Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరికీ సారీ చెప్తున్నాను, చాలా చాలా ఆలస్యం అయిపోయింది. ఎంత వెయిట్ చేస్తున్నారంటే నన్ను తిరిగి కొట్టేలా ఉన్నారు నిజంగా. నేను ఇప్పుడు నవ్వుతున్నా కానీ యాక్చువల్గా నేను కూడా చాలా చాలా ఫీల్ అవుతున్నాను ఆ వీడియోస్ చాలా లేట్ అయిపోయినందుకు. సో ఎవ్వరు ఏమనుకోవద్దు ప్లీజ్ ప్లీజ్, చాలా డిసప్పాయింట్ చేశాను. అంటే చాలా ఒకదాని పని మీద ఒకటి అలా బిజీ అయిపోతూనే ఉన్నాను. అవునండి, మా వారు వచ్చారు, అందరూ అడిగారు మా వా అంటే మీ వారు వచ్చారా ఏంటి బిజీ అయిపోయారు అని చెప్పి. అండ్ ఆల్రెడీ చెప్పాను కజిన్ మ్యారేజ్ ఉంది అని చెప్పేసి. ఆ మ్యారేజ్కి సంబంధించిన షాపింగ్స్ అవి ఇవి అంటూ చాలా చాలా బిజీ అయిపోయాను. అస్సలు గ్యాప్ కూడా లేదు. నాకున్న తక్కువ సమయంలో కూడా నేను ఈ వీడియో చేస్తున్నాను, మీరు నమ్మినా నమ్మకపోయినా సరే. అండ్ ఓకేనండి, అంటే చాలా లేట్ అయిపోయింది కదా, అందుకోసం నేను ఇంకా ఈ వీడియో అయితే పోస్ట్ చేయాల్సి వచ్చింది. సో ఇది కూడా యాక్చువల్గా చాలా డేస్ క్రితం వీడియోనే అవ్వడానికి, బట్ వీడియో అయితే షూట్ చేశాను, జస్ట్ మెమొరబుల్గా ఉంటుందని చెప్పి మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను ఒకే వీడియోలో అన్నీ కూడా ఇంక్లూడ్ చేసి షేర్ చేసేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే అప్కమింగ్ వీడియోస్ కూడా ఇంకా చాలా ఉన్నాయి మీతో షేర్ చేసుకోవాల్సినవి, అందుకోసం. అండ్ ఈ వీడియో అనేది మీతో షేర్ చేసి ఇంటిమేట్ చేద్దాం, అసలు జరిగింది ఏంటి అవన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేసినట్టు ఉంటుందని చెప్పి ఇంకా చూస్ చేసుకున్నాను అనమాట ఈ వీడియో అయితే. తుఫాను అంటే ఈ Cyclone Effect అసలు ఎన్ని రోజులు అయ్యింది, అవన్నీ కంప్లీట్ అయిపోయాయి, అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ సర్దుకున్నాం. కానీ హలో అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడ మా చిన్ని తండ్రి చక్కగా బొజ్జున్నాడు. ఏ ఆల్రెడీ లేచావా, యాక్ట్ చేస్తున్నావా? బయట చూడు ఎంత రెయిన్ వస్తుందో బయట. ఇక్కడ మా పెద్ద బాబు ఆన్లైన్ క్లాస్లో ఉన్నాడు. ఇక్కడ చూస్తే రెయిన్, హెవీ రెయిన్స్ పైగా త్రీ డేస్ నుండి Cyclone Effect. బాదం అయితే ఆల్రెడీ పీల్ అవుట్ చేసేసి రిత్విక్ అయితే క్లాస్లో కూర్చున్నాడు. సో ఇవి వచ్చేసి కాబూలీ చనా అయితే నేను విజిల్స్ వేయించేసుకున్నాను, five to six whistles. So ఈరోజు అయితే ఈ గోంగూర శనగలు కర్రీ వండుతున్నాను, కాబూలీ శనగలు. ఇక్కడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కానీ ఈ వెజ్ ఫింగర్స్ అండ్ అలానే పపాయ ఒకటి రెడీ చేసుకోవాలి కట్ చేసి. సో ఇదండి బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే.
ఓకే, మార్నింగ్ అయితే మిల్క్ అయితే వచ్చేసాయి. యాక్చువల్గా రోజుకి వన్ లీటర్ వస్తాయి. ఏ రోజు మిల్క్ ప్యాకెట్ ఆ రోజు నేను పాలు కాయను. నిన్నటి నిన్నటి మిల్క్ అండ్ ఈ రోజు మిల్క్ కలిపి కాయడం వలన మీగడ ఎక్కువ వస్తుందని చెప్పి అలా టూ లీటర్స్ని కలిపి నేను ఈ రోజు అండ్ రేపటికి కలిపి నేను పాలు అనేవి కాస్తాను. అండ్ ఈ వీడియో అయితే చాలా వరకు ర్యాండమ్గా షూట్ చేసినటువంటి క్లిప్పింగ్సే ఉంటాయి. అంటే మార్నింగే షూట్ చేయాలి, ఇలా కంటిన్యూస్గా ఈవినింగ్ వరకు అని ఏం అనుకోలేదు. సో స్టార్టింగ్ అయితే ఇంకా అలా ఒక రోజుకి సంబంధించి అలా క్లిప్పింగ్ స్టార్ట్ చేశాను. దాని తర్వాత నుంచి ఇంకొక నెక్స్ట్ డే అలా కొన్ని డేస్కి సంబంధించి ఏమైతే రొటీన్ ఉంటాయో అన్నీ కూడా ఒకే వీడియోలో ఇంక్లూడ్ చేసేసాను అనమాట. కిషాన్ బంగారం చక్కగా వీడియో షూట్ చేసి నాకు ఇచ్చాడు, ఇంకా నేను కంటిన్యూ చేస్తున్నాను. మనం ఇంట్లో ఉన్నంతసేపు చాలా ఎంజాయ్ చేస్తాం ఆ అట్మాస్ఫియర్ని కానీ ఆ క్లైమేట్ని చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. బట్ బయట ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతూ ఉంటారో అని అని చాలా బాధగా అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి కదండి. మరి ఇలాంటి సిచ్యువేషన్స్, పైగా ఈ మోంతా తుఫాను టైంలో చాలా అనిపించింది అలా నాకైతే. అండ్ నెక్స్ట్ వీడియోస్ని కూడా చాలా ఫాస్ట్గానే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అంటే ఇది కంప్లీట్ అయిన వెంటనే అవ్వకపోవచ్చు. సో మా మేనత్త గారు మనవడిది మ్యారేజ్ అని చెప్పాను కదా, అది కూడా డెస్టినేషన్ వెడ్డింగ్. అండ్ మేమంతా కూడా రాజస్థాన్ అది వెళ్ళే టైం కాబట్టి, అంటే ఢిల్లీలో ఫస్ట్ స్టే చేస్తాం, తర్వాత ఢిల్లీ వెళ్ళాలి. సో ఫస్ట్ ఢిల్లీ వెళ్తాము, అక్కడ స్టే చేసి తర్వాత రాజస్థాన్ అది వెళ్ళి అక్కడ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని, ఒక్క ఈవెంట్ కాదండి చాలా చాలా ఈవెంట్స్ ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసుకుని రిటర్న్ అవ్వాలి. అప్పుడు కాస్త నేను మళ్ళీ ఇంకొక వీడియోకి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్లో చాలామంది మ్యారేజ్కి ఆల్రెడీ వెళ్ళిపోయారేమో అని రకరకాల చాలా చాలా అనుకున్నారు. ఎన్ని కమెంట్స్ పెట్టారంటే మామూలుగా కాదు, చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. అంతమంది నన్ను అలా గుర్తు పెట్టుకుని చక్కగా మెసేజెస్ చేస్తున్నారు, ఇంకా కామెంట్స్ పెడుతున్నారు అని. బట్ నాకైతే రిప్లై ఇవ్వడానికి కూడా టైం సరిపోక ఎప్పుడు వీలైతే అప్పుడు రిప్లై ఇవ్వడం అయితే ఇవ్వగలిగాను. కానీ ఏంటన్నది ఒకే వీడియోలో అయితే మీతో ఫాస్ట్గా షేర్ చేసుకున్న సిచ్యువేషన్ ఇక్కడ ఎలా ఉంది ఏంటన్నది మీతో షేర్ చేయాలని చెప్పి మాత్రం చాలా అనిపించింది. అండ్ మా వారు వచ్చి అయితే ఆల్రెడీ ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అయిపోయింది. వచ్చినప్పటి నుండి అస్సలు ఖాళీ లేదు పాపం. ఇంక అసలు అంటే ఇంక అక్కడ స్టార్ట్ అయిన నుండి కూడా ఇక్కడ మళ్ళీ ట్రిప్స్కి వెళ్ళడం, షాపింగ్స్కి వెళ్ళడం ఒకటి కాదు. ఇప్పుడు కూడా క్యాంప్లో ఉన్నారు, బయటకి ఎక్కడికో పనుండి వెళ్ళారు. అండ్ ఆయన రావాలి, ఇంకా తర్వాత బ్యాగ్స్ ప్యాక్ చేసుకోవడం కానీ, స్టార్ట్ అవ్వడం కానీ, మళ్ళీ అవన్నీ కంప్లీట్ చేసుకుని రిటర్న్ రావాలి, ఎక్కడక్కడ అన్నీ సర్దుకోవాలి, ఒక్క విషయం కాదనమాట. సో ఇదండి యాక్చువల్గా ఈ తుఫాన్ టైంలో అయితే కనుక పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ అయ్యి రన్ అయింది కదా, ఒక సిక్స్ టు సెవెన్ డేస్ అంటే ఇంక ఇంచుమించు వన్ వీక్ వరకు కంటిన్యూస్గా హాలిడేస్ ఇచ్చేసారు, వన్ వీక్ కంప్లీట్. కానీ ఇంకా ఆన్లైన్ క్లాసెస్ అయితే రిత్విక్ రన్ అవుతుంది, కిషాంత్ అయితే ఇంకేం లేదు కానీ మంచిగా ఆటలాడుతూ నన్ను ఏడిపిస్తూ సతాయిస్తూ ఉండేవాడు. అండ్ జనరల్గా పిల్లలకి హాలిడేస్ టైం అంటేనే ఇంట్లో ఎక్కువగా అల్లరి చేస్తూ, ఇంకా అసలు మాట వినకుండా టీవీ ఎక్కువ చూస్తూ, స్క్రీన్స్ చూస్తూ ఏదో ఒకటి అలా ఇబ్బంది పెట్టే పిల్లలకి ఒక్కసారిగా వన్ వీక్ హాలిడే అంటే మామూలుగా ఉండదు. అంటే స్కూల్ ఏ టైంలో స్టార్ట్ అవుతుంది అనేది తెలియదు. ఆన్లైన్ క్లాసెస్తో కాస్త ఇరిక్కిపోయి ఎక్కడికి వెళ్ళే పొజిషన్ లేక మామూలుగా ఉండదు. ఇవండి ఒక బ్రేక్ఫాస్ట్లో చక్కగా అలా కంప్లీట్ చేసుకున్న. వెదర్ కూల్ కూల్గా చాలా బాగుంది. అసలే వీడియోస్ లేట్ అయ్యాయి, మీరు ఎక్కడ తిడతారా అనే భయం ఒక పక్కన ఉంటే, ఇంకా ఆ ఓల్డ్ వీడియోస్ని షేర్ చేశానని అనుకోకండి, ఇది ఒక్కటే ఉంది. ఈ ఒక్క వీడియో చాలా పెండింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే కార్తీక మాసం అనేది ఆ టైంలో స్టార్ట్ అవ్వడం, తొందరగా ఒకదాని తర్వాత ఒకటి మీతో షేర్ చేసుకోవడం అలా లేట్ అయిపోయింది. దానివల్ల ఈ వీడియో పెండింగ్ ఉండిపోయింది. బట్ లేటెస్ట్ వీడియోస్ షేర్ చేసి, అంటే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా కార్తీక మాసం పూజ వీడియోస్ కదా, ఆ టాపిక్ చెప్పే కంటే ఒకసారి ఈ వీడియో ఇంకెలానో ఉండిపోయింది కదా అని మీతో షేర్ చేద్దాం అనుకున్నా. అండ్ బట్టలకి చలిగాలి కొట్టేస్తుంది అక్కడ, వర్షం గట్టిగా పడుతుంది, అందుకోసం ఇటువైపుకి షిఫ్ట్ చేశాను అనమాట. ఈ స్టాండ్ ఉంది కదా, క్లాత్ స్టాండ్ అయితే ఇది అమెజాన్లో తీసుకున్నాను, అమెజాన్ కాదండి డీమార్ట్లో తీసుకున్నాను. చాలామంది లింక్ అయితే అడిగారు. ఆఫ్లైన్లో కంటే కూడా ఆన్లైన్లో చాలా టైప్స్ ఉన్నాయన్నమాట ఈ స్టాండ్స్ అయితే, మీరు ఆప్షనల్గా చక్కగా మంచిగా చూస్ చేసుకోవచ్చు. సో ఇదండి. ఓకే, ఇంకా ఆన్లైన్ క్లాస్లో అయితే రిత్విక్ ఉండడం వల్ల బ్రేక్ఫాస్ట్ చేసే టైం లేక అలా ఇచ్చేసాను అనమాట క్లాస్లోనని. పాలైతే కాచేసి ఇంకా ఎక్కడ పనులు అక్కడ అన్నీ సర్దుకుని వంట అయితే స్టార్ట్ చేయాలి.
The elements from dead stars added new.
Okay, ఈరోజైతే గోంగూర చనా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే కొంచెం ఫాలో అయిపోండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఎక్కువగా అయితే ఇప్పుడు గోంగూర కట్టలు ఎక్కడంటే అక్కడ దొరికేస్తున్నాయి కాబట్టి చక్కగా మంచిగా గోంగూరని, ఫ్రెష్ గోంగూరని, పుల్ల గోంగూర అది కూడా తెచ్చుకుని చక్కగా వాటిని ఫ్రెష్గా మనం రెడీ చేసుకోవాలి. కాబూలీ చనా అయితే రాత్రి ముందు రోజు నైట్ అయితే నేను నానబెట్టేసి ఉంచాను అనమాట. సో వాటిని మంచిగా వాష్ చేసేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వేయించేసుకున్నాను. అండ్ ఈరోజు ఆ కాంబినేషన్తో పాటుగానే ఈ మష్రూమ్ ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తున్నాను. బేసిక్ ఫ్రై ఇంతకుముందు నేను మీతో షేర్ చేసుకున్నాను ఆల్రెడీ కూడా. అండ్ గోంగూర చక్కగా ఆకులన్నీ కూడా తీసేసుకున్నాను. వాటిని ఇప్పుడు శుభ్రం చేసి పక్కన పెట్టుకుంటాను.
ఫ్రై అయితే మష్రూమ్ ఫ్రై అన్నాను కదా, అవి కూడా చాప్ చేసి రెడీ చేసి ఉంచాను. ఆల్రెడీ శనగలను అయితే ఫైవ్ టు సిక్స్ విజిల్స్ తోటి మంచిగా కుక్ చేసి రెడీ చేసి ఉంచుకున్నాను. సో మెత్తగా కుక్ అయిపోతాయి కదా. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూపించేస్తాను పదండి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని అందులో కాస్త ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చిని అయితే చాప్ చేసి ఉంచుకుంటాం కదా, అవి వేసేసుకుందాము. సో ఇందులో పచ్చిమిర్చి అనేది ఎక్కువగా పడుతుంది. గోంగూర పుల్ల గోంగూర తీసుకుంటాం కదా, గోంగూర తగ్గట్టుగా పచ్చిమిర్చి ఎక్కువైతేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో సెపరేట్గా మళ్ళీ పోపు దినుసులు అవి ఏం అవసరం లేదు. మనం ఎప్పుడు రెసిపీ ప్రిపేర్ చేసినా అది చాలా బేసిక్గా అండ్ అలానే చాలా టేస్టీగా ఉండడానికి చూస్తాము. క్విక్గా అయిపోవాలి, ఎందుకంటే మనం పిల్లలకి లంచ్ బాక్సెస్ అవి ప్యాక్ చేస్తూ ఉంటాం కదా నార్మల్ డేస్లో అయితేని. సో ఇంకా అది అందుకోసం బేసిక్ రెసిపీస్ని ఎక్కువగా చూస్ చేసుకుంటుంటాను. బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి దాంట్లోని మసాలాలు అవి ఇవి వేసే అంత ఆప్షన్ ఉండదు, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఒరిజినల్ టేస్ట్ చూడాలని అనుకుంటే ఇంత పర్ఫెక్ట్గా వండుకుంటే బాగుంటుంది. ఓకే, ఉల్లిపాయ పచ్చిమిర్చిని అయితే మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. అలా కుక్ అయిన తర్వాత సన్నగా తరిగినటువంటి గోంగూర ఏదైతే ఉందో వాటిని వేసేసుకుంటున్నాను. గోంగూర మంచిగా వాష్ చేసేసుకుని సన్నగా తరిగి పెట్టుకోండి. సో ఇందులో కలపగానే ఆ వేడికి చాలా మెత్తబడిపోయి తొందరగా దగ్గరికి అయిపోతుంది అన్నమాట గోంగూర. ఈ ఆకే కదా, ఏ ఆకు వేసినా కూడా అంతే. ఆకుకూరలు ఎక్కువగా తింటూ ఉండాలి. వారానికి కనీసం మూడు లేక రెండు లేక మూడు ఆకుకూరలైనా తింటూ ఉండాలి. ఒక్కొక్కసారి రెండు మూడు రకాల ఆకుకూరలను కూడా కలిపి పప్పుగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టమాటా వేసి అలాగా. ఓకేనండి. సో గోంగూర కూడా మంచిగా అది దగ్గరికి కుక్ అయిపోయిన తర్వాత ఈ శనగలను వేసేసుకుని కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అంటే రుచికి తగినట్టుగా వేసుకోండి. కారం కూడా ఆల్రెడీ పచ్చిమిర్చిని వేసుకున్నాం కాబట్టి కారం కూడా చూసి వేసుకోండి. అంతేనండి, ప్రత్యేకంగా ఇంతకు మించి వేరే ఏమి వేసే అవసరం ఉండదు. గరం మసాలా పౌడర్ కానీ ఆ మసాలా దినుసులు కానీ ఇంకేమి వేసే వేసే ఆప్షన్ అవసరం లేదు. సో మంచిగా వీటన్నింటిని కలిపేసుకుని ఒకసారి లిడ్ పెట్టుకుని ఒక టూ మినిట్స్ కుక్ చేసేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మూత తీసి ఒక హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకుని వీటన్నింటిని దగ్గరగా కుక్ చేసుకుంటే కర్రీ రియల్లీ అమోఘంగా ఉంటుంది. చాలా చాలా వేడివేడి అన్నంలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు కూరలు అనగానే కాస్త నెయ్యి వడ్డించుకుని వేడి వేడి నెయ్యిని వడ్డించుకుని తింటే చాలా బాగుంటుంది. అది మీకు ఆప్షనల్, కావాలంటే తినచ్చు. సో ఇదండి, చపాతీ రోటీ వేటులైనా తినచ్చు, ఇది చాలా బాగుంటుంది. సో ఒక్కసారి ఎప్పుడైనా ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళకి ఆ టేస్ట్ అయితే తెలుసు కాబట్టి కుక్ కర్రీ అయితే ఇలా ఓ పక్కన కుక్ అవుతుంది. మరో పక్కన అయితే ఆల్రెడీ నేను మీతో షేర్ చేసుకున్నాను. బాండిలో కాస్త ఆయిల్ యాడ్ చేసుకుని ఉల్లిపాయ, కరివేపాకు, ఈ మష్రూమ్స్, వెల్లుల్లి కూడా వేసాను అనమాట ఈ రోజు అయితేని. టోటల్ అన్నింటినీ ఒకేసారి వేసేసుకుని వీటిని బాగా మంచిగా దగ్గరగా కుక్ చేసేసుకోవడమే. బీరకాయ ముక్కలు ఎలాంటి వాటర్ శాతం ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా అలానే ఈ మష్రూమ్స్లో కూడా వాటర్ శాతం అనేది ఉంటుంది. సో ఆ వాటర్ బాగా ఇంకిపోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుని ఇందులో కూడా కాస్త పసుపు అనేది యాడ్ చేసేసుకున్నాను ముందుగా అయితేనే. వాటర్ తగ్గిన తర్వాత అప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుని ఇంకా బాగా కంప్లీట్గా దగ్గర అయిపోయాక కారం కూడా యాడ్ చేసేస్తే బేసిక్ ఈ మష్రూమ్ వెల్లుల్లి ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా బాగుంటుంది. అండ్ ఈ గోంగూర శనగల కర్రీ అయితే అయిపోవచ్చింది, ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇలా దగ్గరికి కుక్ చేసుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది. అండ్ ఒక పక్కన క్లైమేట్ చూస్తే వెదర్ అయితే చాలా చాలా కూల్గా ఉంది కదా. ఇంట్లో ఇలా వేడి వేడిగా పుల్ల కూరలు తింటూ పులిహోరలు చేసుకుంటూ చాలా బాగుంటుంది. ఇదండి కర్రీ, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలా సింపుల్ వేలో ఉంది కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందన్నది కమెంట్ చేయండి తిన్నాక. సో రిత్విక్ మార్నింగ్ నుండి ఆన్లైన్ క్లాసెస్లో పాపం బిజీగా ఉండడంతో నాతో పెద్దగా టైం స్పెండ్ చేయలేదు. ఇంకిద్దరం కలిపి అలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ టీవీ వాచ్ చేస్తున్నాం అనమాట. నేనైతే కమెంట్స్కి రిప్లైలు ఇస్తున్నాను ఆ టైంలోనే. సో ఒక పక్కనైతే ఇంకా న్యూస్ ఛానల్స్ అన్నీ ఇంకా ఈ మొంథా తుఫాన్ గురించే మారుమోగిపోతున్నాయి అన్నమాట. అవన్నీ అలా కాసేపు చూస్తూ ఉన్నాము. సో ఇంకా లంచ్ టైం అయింది, చక్కగా అందరం లంచ్ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా నైట్ రొటీన్, ఈవినింగ్ టైం అయిందిలేండి, నైట్ కూడా కాదు. ఇంకా ఈ ప్లాంట్స్కి అయ్యి అంటే ఇండోర్ ప్లాంట్స్ కదా, బయట ఉన్నటువంటి బాల్కనీలో అయితే చక్కగా ఈ వర్షాలకైతే రెయిన్ పడుతుంది కానీ సో లైట్గా కాస్త వీటిని కూడా తడిపేస్తే పని అయిపోతుందని చెప్పేసి ఇండోర్ ప్లాంట్స్ని అయితే ఇంకా అలా కేర్ తీసుకుంటూ ఉండాలి. వీటిని కూడా ఒక చిన్న పాపల్లా చంటి పాపల్లా కేర్ చేస్తూ ఉండాలి కదా. వాటర్ ఎక్కువైతే ఒక ప్రాబ్లం, వాటర్ తక్కువైతే మరో ప్రాబ్లం అన్నట్టు ఉంటూ ఉంటుంది. సో ఇదండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఆల్రెడీ షాపింగ్స్ అవి చేసినటువంటి క్లిప్పింగ్స్ నేను పెద్దగా అయితే షూట్ చేయలేదు. బట్ నేను వేసుకున్నటువంటి ఆ ట్రయల్స్ వేసిన డ్రెస్సెస్ కానీ లేదంటే షాపింగ్ అయితే కంప్లీట్గా నేను షూట్ చేయకపోయినా కానీ అప్కమింగ్ వీడియోస్లో నేను నా రొటీన్ మీతో షేర్ చేసుకుంటాను కదా. మ్యారేజ్ టైంలో కావచ్చు, లేదంటే నార్మల్ టైమింగ్స్లో ఎప్పుడైనా, అండ్ వేసుకుంటున్న టైంలో నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను కదా. ఒక నైంటీ పర్సెంట్ అలానే షేర్ చేస్తూ ఉంటాను. సెపరేట్గా వీడియో చేయాలంటే నాకు ఎలా ఉంటుందో తెలుసా అండి. ఇంత షాపింగ్ చేసేసారా మీరు, ఇంత సో మీరు షాపింగ్ చేసేది మాకేం యూజ్ ఉంది, ఎందుకు చూపిస్తున్నారు అది ఇది అని రకరకాలుగా వెళ్ళిపోద్ది అవే అయితేనే. నాకు అసలు యాక్చువల్గా అసలు ఎప్పుడూ నాకు ఇష్టం ఉండదు సెపరేట్గా నాకు వీడియో చేయడం అనేది.
ఈ సంక్రాంతి టైంలో కూడా సంక్రాంతికి ఏమి శారీ కలెక్షన్స్ కానీ డ్రెస్సెస్ కలెక్షన్ కానీ ఏదైనా కొత్త బట్టలు కొనుక్కుంటూ ఉంటాం కదా, వాటిని నేను సెపరేట్గా ఇంతకు ముందు వరకు కూడా ఎందుకు షేర్ చేశాను అంటే, సో అవి వేరే అంటే భాను కానీ లేదంటే మా రోజా అక్క వాళ్ళ కలెక్షన్స్లో తీసుకుంటున్నాను. అండ్ అంతేకాకుండా చాలామందికి కొంచెం క్లారిటీ ఉంటుంది, శారీ కలెక్షన్స్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు. దాన్ని మళ్ళీ వేరే వేరే వ్లాగ్స్లో ఇంక్లూడ్ చేసే కంటే సెపరేట్గా మీతో షేర్ చేస్తే ఒక క్లారిటీ ఉంటుంది. శారీ కలెక్షన్స్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు ఎప్పుడైనా నేను కట్టుకుంటున్నప్పుడు. ఇలా సెపరేట్ చేయడం వలన మీకు కొంచెం అర్థమవుతుంది చూడడానికి, చూస్ చేసుకోవడానికి అనే ఆప్షన్లో నేను అలా చేస్తూ ఉంటాను. బట్ మన షాపింగ్ అనేది ఏంటంటే నేను ఏది చేసినా మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి అలా షేర్ చేస్తున్నా కాబ అంతేకాని నేను కొనుక్కున్నా కదా అని మిమ్మల్ని కొనుక్కోమని అయితే కాదు. నేనేం తీసుకున్నా మీతో షేర్ చేసే అలవాటు వలన చూపించిన తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మీరు కావాలనుకుంటే పర్చేస్ చేయొచ్చు, తీసుకోవచ్చు. లేదంటే జస్ట్ మీరు అది ఎంటర్టైన్మెంట్గా తీసుకుని చూసి అక్కడితో వదిలేసినా కూడా ప్రాబ్లం లేదు. సో ఇదండి. సో అలా ప్లాంట్స్కి కాసేపు అయితే అలా వాటర్ అయితే వాటరింగ్ చేసేసాను. అండ్ నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా వాటరింగ్ చేసేటువంటి ఇదైతే నేను బ్లింకిట్లో తీసుకున్నాను, ఎప్పుడైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంలోని. అండ్ నా నైట్ వేర్ కలెక్షన్ కూడా అడిగారు, ఆల్రెడీ అది కూడా వీడియో షూట్ చేశాను. చెప్పాను కదా ఎడిట్ చేసి మీతో షేర్ చేసుకున్న టైం లేక వీడియోస్ అయితే నేను షూట్ చేసినవి ఉన్నాయి కానీ అలా ఉండిపోయాయి. వాటిని ఎడిట్ చేసే టైం అయితే లేదు. అవన్నీ చేద్దాం అనుకునేటప్పటికి మా వారు రావడం, మా రా మా వారు రావడానికి ముందే ఒక త్రీ ఫోర్ డేస్ నుండి వీడియోస్ అయితే చేయలేకపోయాను. ఎందుకు అంటే కార్తీక మాసాల్లో ఉపవాసాలు, పూజలు అవి ఇవి ఎక్కువైపోవడంతో కాస్త స్ట్రెస్ ఎక్కువైపోయింది. హెల్త్ కేర్ కూడా తీసుకుందాం అనే ఉద్దేశంలో కాస్త రెస్ట్ తీసుకున్నాను లేదు, ఇంతలో ఈయన వచ్చేసారు. ఇంకా అలా అలా షాపింగ్కి వెళ్ళడాలు ఇంకా అసలు టైం సరిపోలేదు. నేను మళ్ళీ చెప్పిందే చెప్పినట్టు ఉంటుందని చెప్పేసి నేను చాలా వరకు <laughs> లిమిట్గా మాట్లాడితే మీకు క్లియర్గా చెప్తున్నాను తప్ప. సో ఇదండి. అమ్మ డాడీ వాళ్ళు చెల్లి అందరూ బాగున్నారు, అమెరికాలో ఉన్నారని చెప్పాను కదా చెల్లితోటి అమ్మ డాడీ వాళ్ళైతే ఇంకా కమెంట్స్ అడుగుతున్నారు కాబట్టి ఒకసారి రిప్లై ఇచ్చేస్తున్నాను. అందరూ బాగున్నాం, అందరూ అంటే మా మేనత్త గారు మనవడిది ఈ మ్యారేజ్కి సంబంధించి ప్రతి ఒక్కరం కూడా అటెండ్ అవుతున్నాము. చాలా హ్యాపీ ఉంది. సో చాలా బాగా జరగాలి మ్యారేజ్ అని కోరుకుంటున్నాను. ఎప్పుడు మ్యారేజ్, ఎప్పుడు వెళ్తున్నారు ఏంటని అనేది నేను ప్రజెంట్ అప్డేట్ చేయలేను కానీ సో ఈ మంత్ మంత్ ఎండింగ్ లోపు అయితే అన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. నేను మీతో అవన్నీ కూడా వచ్చిన తర్వాత తాయితీగా వీడియోస్ అయితే షూట్ చేసి ఆల్రెడీ షూట్ చేస్తాను అనుకుంటున్నాను. అన్నీ చేస్తాను లేదా ఎంతవరకు చేస్తాను నాకైతే ఇంకా కంప్లీట్గా తెలియకపోయినా కానీ మా రొటీన్ అయితే మీకు కంపల్సరీ వస్తుంది. సో అవన్నీ కూడా మీతో నెమ్మదిగా వచ్చి షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ వీడియోలో కొంచెం క్లారిటీగా చెప్తే కొంచెం మీరు నన్ను అర్థం చేసుకుంటారు ఎందుకు లేట్ అవుతుందని అన్నది.
ఎక్కువగా ఆలోచించకండి, అంటే ఏమైంది అక్కకి, హెల్త్ ఏమైనా అయిందా లేకపోతే ఇద్దా అదా అని. బట్ మా వారు వచ్చే టైం అని చెప్పి నేను ముందు వీడియోలో కూడా చెప్పాను కాబట్టి కొంతమందికి అయితే గెస్ట్ చేశారు, ఆయన వచ్చారనుకుంటే మేబీ అందుకోసం లేట్ అయిందని అని కొంతమంది అనుకున్నారు. సో మిమ్మల్ని అందరినీ చాలా చాలా వెయిట్ చేయించాను. వెయిట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. కమెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి thanks. చాలా ఓపిక్గా కమెంట్స్ పెడుతున్నారు, నేను కూడా కొంచెం టైం తీసుకుని రిప్లైలు ఇస్తున్నాను కాబట్టి. అండ్ ఇవన్నీ వచ్చేసి కాటన్ పాడు నుండి వచ్చినాయి అండి, మామయ్య గారు పంపించారు. మా వారి కజిన్ అయితే కాటన్ పాడు వాళ్ళది కూడానే ఆయన అక్కడికి వెళ్ళారు, అక్కడ నుండి రిటర్న్ వైజాగ్ వస్తున్నారని చెప్పి ఇవన్నీ పెట్టి పంపించారన్నమాట. ఈ చేపలు, పూలు అండ్ కొబ్బరికాయలు, ఈ అరటిపళ్ళు, పిల్లలకి నాన్ వెజ్కి సంబంధించిన ఫిషెస్ అవి కూడా తీసుకొచ్చారు. వీటితో పాటు జున్ను పాలు కూడా ఉన్నాయి. కొన్ని చేపలు ఉంటాయన్నమాట. ఈ చేపలకి ఈ చింతకాయలతో పులుసు పెడతారు, ఆ చింతకాయలను కూడా పంపించారన్నమాట. ఒకటి కాదు ఇంకా ప్రతిదీ ఏమైతే కావాలన్నీ. నువ్వుల ఆయిల్ అక్కడి నుంచి ఆడించి పంపిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మేము తెచ్చేస్తూ ఉంటాం, లేదంటే పంపిస్తూ ఉంటారు. నువ్వుల ఆయిల్ కూడా పంపించారు. సో ప్రతిదీ అలా. అండ్ మా వారు వాళ్ళ కజిన్ అయితే వస్తున్నారు ఆన్ the వేలో అని చెప్పేసి పూజల సమయం కదా అని కొన్ని పూలు తీసుకొచ్చారు. పిల్లలకి కొన్ని ఫ్రూట్స్, స్నాక్స్ అన్నీ తీసుకొచ్చారన్నమాట. సో ఇవన్నీ ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఈ కార్తీక మాసం వన్ మంత్ కూడా నేనైతే నాన్ వెజ్ తినను, వెజిటేరియనే. బట్ ఇంట్లో అయితే కుక్ చేస్తూ ఉంటాను, పిల్లలకైనా మా వారు ఆ సమయంలో ఉంటే ఆయనకైనా సరేని. సో పిల్లల్ని అయితే ఇబ్బంది పెట్టను, వాళ్ళు తినే ఏజ్ కాబట్టి పెట్టేస్తూ ఉంటాను. వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంలోనే, మన పూజలను ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదనే ఉద్దేశంలో కూడాని. సో వాళ్ళకైతే ఇంకా నాన్ వెజ్ అయితే మామయ్య గారు పంపించారు కదా అని చెప్పి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ టైంలోని లంచ్లోకి ఇలా ఫిష్ ఫ్రై అయితే పెట్టిచ్చేస్తున్నాను. సో ఇదండి, పిల్లలకి ఏంటంటే చిన్న ఏజ్లో పెట్టాల్సిన టైంలో పెట్టాలి, వాళ్ళు తినే టైంలోనే ఖచ్చితంగా పెట్టాలి. అండ్ నార్మల్ టైంలో అయితే రెగ్యులర్గా వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలోనే వెజిటేరియనే ఉంటుంది. లంచ్ బాక్సెస్లో ప్యాక్ చేయడాలు అవి కూడా నాన్ వెజ్ అనేది అలౌ చేయరు కాబట్టి. సో కొన్ని కొన్నిసార్లు అలౌ చేసినా సరే నేను ఇంకా అది అలవాటు అయిపోద్ది కాబట్టి నైట్ డిన్నర్లోనూ ఆప్షన్ ఉంటుంది నాన్ వెజ్ ఏదైనా ప్రిపేర్ చేయాలని అనుకుంటే సర్లే అని చెప్పి ఇంక నేను వాళ్ళకైతే ఇలా ప్రిపేర్ చేసేసాను. సో ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేటువంటి మరో రొటీన్ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, ఓకేనా? అంతవరకు వీడియోస్ చూస్తూ ఉండండి. బట్ నేనైతే చాలా చాలా మిస్ అవుతున్నాను మీ అందరినీ, మీరు కూడా నన్ను చాలా మిస్ అవుతున్నారని నాకు తెలుసు. బట్ ఎవ్వరూ మిస్ కావద్దు ఏ వీడియోస్నైనా, సో నన్నైనా కూడా, ఓకేనా? మీరు వీడియోస్ చూస్తూ చక్కగా మంచి మంచి కమెంట్స్ పెడుతూ నాకు ఎప్పుడు కూడా టచ్లో ఉంటూ ఉండండి, నేను కూడా మీకు రిప్లైలు ఇస్తాను, ఓకేనా? So bye bye, take care.